siddipet జిల్లాలో రెండో రౌండ్లో జరిగే పంచాయతీ ఎలక్షన్ల సందడి మామూలుగా లేదు. ఊరూరా నామినేషన్లు కుప్పలు తెప్పలుగా వచ్చిపడ్డాయి. మొత్తం 182 పంచాయతీలకు ఎలక్షన్లు జరుగుతుంటే దానికి గాను ఏకంగా 1367 నామినేషన్లు దాఖలైనాయట. లెక్క ఏందంటే ఒకే కుర్చీ కోసం 8 మంది తలపడుతున్నారంటే పల్లెల్లో రాజకీయం ఎంత రంజుగా ఉందో చూసుకోర్రి. వార్డు మెంబర్ల సీట్ల కోసం కూడా పోటీదారులేమీ తక్కువ లేరు. 1644 వార్డు స్థానాలకు ఏకంగా 4480 నామినేషన్లు వచ్చినాయి. సగటున ఒక్కో వార్డుకు దాదాపు ముగ్గురు పోటీలో ఉన్నారు. ఈ రోజు నామినేషన్లు పరిశీలిస్తారు. కొంతమంది పత్రాలు సరిగ్గా లేక, రిజర్వేషన్ పేపర్లు పెట్టక, లేదా ఇంకేమైనా చిన్న చిన్న తప్పుల వల్ల చాలా మంది నామినేషన్లు క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ పరిశీలన తర్వాతే అసలు పోటీలో ఎంతమంది నిలబడతారో, ఎవరెవరు తప్పుకుంటారో క్లారిటీ వస్తది. కొన్ని ఊర్లలో అయితే డబ్బులు, పదవులు మాట్లాడి ఏకగ్రీవం చేసుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయట. కానీ ఈ నామినేషన్ల సంఖ్య చూస్తుంటే ఏకగ్రీవం అయ్యే అవకాశం చాలా తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది.